చిరునటుడిగా ప్రవేశించి మెగాస్టార్గా ఎదిగిన కొణిదెల శివశంకర వరప్రసాద్ సినీ ప్రస్థానం ఓ అద్భుతం. తెలుగు చిత్రాన్ని ఇండియన్ మార్కెట్లో టాప్ బిజినెస్ లెవెల్కి తీసుకువెళ్లిన చిరంజీవిని బిగ్గర్ దాన్ బచ్చర్ అని ఆంగ్ల పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లతో ప్రశంసించాయి. 1978లో చిరునటుడిగా ప్రవేశించిన చిరంజీవి ఒకవైపున ఎన్టీఆర్, ఏఎన్ఆర్, మరోవైపు కృష్ణ, శోభన్ బాబుల పోటీని తట్టుకుంటూ ఎదిగాడు. ఆ తర్వాత బలమైన సినీ నేపథ్యం కలిగిన కుటుంబాల నుంచి వచ్చిన బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ల నుంచి ఎదురైన సవాళ్లని అధిగమించాడు. ఇక తమిళనాడు నుంచి డబ్బింగ్ చిత్రాలతో వచ్చే రజనీకాంత్, కమల్ హాసన్ల విజయాలను కూడా తట్టుకుని తన చుట్టూ కంచుకోటను నిర్మించుకున్నాడు. నేటి మెగా అనే కోటలో కొలువైన రారాజు చిరంజీవి ఒకనాడు supporting characters, side villain క్యారెక్టర్స్లో కూడా నటించారు. అంతేకాదు, ఒక టీవీ సీరియల్లో కూడా నటించారు. హిందీలో నిర్మాణమైన రజనీ అనే సీరియల్లో నటించాడు చిరంజీవి. ఆ సీరియల్లోని ఒక ఎపిసోడ్లో ఒక గెస్ట్ క్యారెక్టర్లో నటించారు. ఆ తర్వాత వరుసగా సినీ అవకాశాలు రావడంతో టీవీ సీరియల్లో నటించలేదు. 67 వసంతాల చిరంజీవి నేటి యువ హీరోలకు ఛాలెంజ్ విసిరే స్థాయిలో డాన్స్లోనూ, పర్ఫార్మెన్స్లోనూ టాలెంట్ని చాటి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేస్తున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తరం నుంచి వారి కుమారులు, మనవళ్ల తరం వరకు మూడు తరాల్లో స్టార్ హీరోగా రాణిస్తున్న అరుదైన చరిత్ర చిరంజీవికే సొంతం.